దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన మనకి సమయాన్ని దయచేసి ఉన్నాడు. అందుని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధమైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తి మంత్ర స్తోత్రాలుడా, మీకు వందనాలు. జీవము కలిగిన దేవుడు నాయన, సర్వాధికారి అయిన దేవుడు నాయన, సర్వశక్తులకు దేవుడు నాయన, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి తండ్రి. నాన్న మీకు వందనాలు. దేవదేవుడా మీకు స్తోత్రాలు. వాక్యమైన దేవుడు నాయన, కొద్దిసేపు మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, దీవించండి, ఆశించండి, సహాయం తెచ్చండి తండ్రి. మీకు స్తోత్రాలు చేస్తున్నాం, మీరు మహిమ పొందండి. వాక్యం వినుచున్న చూసిన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశించి మీ సన్ని తోడుగా ఉంచి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గత కాలమంతా దేవుడు కాచి కాపాడి రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన సమయం ఇచ్చినందుకు ఆయన నామంకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూసిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఇక్కడ నిన్నటి దినాన్న న్యాయాధిపతుల గ్రంథం మనం చూసాం. యెహోషువ దగ్గర మొత్తం అందరినీ కూడా విడిపించాడు, తప్పించాడు, రక్షించాడు. వారికి స్థిరమైన నివాసాన్ని దేవుడు దయచేశాడు. కనాను దేశంలో వారిని చేర్చాడు. కనాను దేశంలో వారు చేర్చినప్పుడు మోషే గారి ద్వారా దేవుడు మాట మాట్లాడుతూ ఉన్నాడు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత తిని తృప్తి పొంది దేవుని మర్చిపోతారు, అయినను సరే అయినను అని చెప్పేసి ఒక కీర్తన పాడారు. ఆ కీర్తన పాడుతున్నప్పుడైనా వీళ్ళకి జ్ఞాపకం ఉండాలి అని చెప్పి దేవుడు, మా దేవుడు ఎంత గొప్ప దేవుడో జ్ఞాపకం చేసుకోవాలని చెప్పేసి వీరికి ఆ రోజే మోషే ద్వారా హెచ్చరిక చేయించి ఒక కీర్తన పాడించాడు. ఆ కీర్తన పాడిన తర్వాత ద్వితీయోపదేశకాండంలో ఆఖరి అధ్యాయాల్లో ఆ మాటలు ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్టయితే నిన్న దినాన్ని న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం చూస్తాం. ఇక్కడ రెండో అధ్యాయాన్ని మనం చూస్తే యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీమునకు వచ్చి ఇలాగు సెలవిచ్చెను, నేను మిమ్మను ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణము చేసిన దేశమునకు మిమ్మల్ని చేర్చి మీతో చేసిన నిబంధన నేనెన్నడూనూ మీరను. మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు, వారి బలిపీఠములను విరగగొట్టవలెనని ఆజ్ఞ ఇచ్చి తిని. కానీ మీరు నా మాట వినలేదు. మీరు చేసిన పని ఎట్టిది? కావున నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను.
వారు మీ ప్రక్కలకు శూలములుగా ఉందురు, వారి దేవతలు మీకు ఉరిగా ఉందురు అని చెప్పుచున్నాను. యెహోవా దూత ఇశ్రాయేలందరితో ఈ మాటలు చెప్పగా జనులు ఎలుగెత్తి ఏడ్చిరి. కాగా ఆ చోటికి బోకీము అను పేరు పెట్టబడెను. అక్కడ వారు యెహోవాకు బలి అర్పించిరి. యెహోషువ జనులను వెలనంపినప్పుడు ఇశ్రాయేలు దేశమును స్వాధీనపరచుకొనుటకు తమ స్వాస్యములకు పోయిరి. యెహోషువ దినములన్నిటను యెహోషువ తర్వాత ఇంకా బ్రతికిన వారై యెహోవా ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములన్నింటినీ చూచిన పెద్దల దినములన్నిటను ప్రజలు యెహోవాను సేవించుతూ వచ్చిరి. నూను కుమారుడును యెహోవాకు దాసుడైన యెహోషువ 110 సంవత్సరముల వయసు గల వాడై మృతి పొందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులో తిమ్నెత్సెరహులో జనులు అతన్ని పాతిపెట్టిరి. అది ఎఫ్రాయిముల మన్యమందలి గాయాషు కొండకు ఉత్తర దిక్కున ఉన్నది. అటు తర్వాత వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములైనను ఎరగని తరం ఒకటి పుట్టగా ఇశ్రాయేలు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి తమ బయలుదేవతను పూజించి తమ చుట్టూ ఉండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపం పుట్టించిరి. వారు యెహోవాను విసర్జించి బయలు అష్టారోతును పూజించిరి. కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద మండెను. ఆయన దోచుకుని వారి చేతికి వారిని అప్పగించెను. వారు ఇశ్రాయేలును దోచుకునిరి. ఆయన వారిని చుట్టూనున్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెను. గనుక వారు తమ శత్రువుల ఎదుట నిలవలేకపోయిరి. యెహోవా వారితో చెప్పినట్లు, యెహోవా వారితో ప్రమాణము చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలమున వారికి బాధ కలుగజేయుటకు యెహోవా వారికి శత్రువాయెను. గనుక వారికి మిక్కిలి ఇబ్బంది కలిగెను. ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను. వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించిరి. అయితే వారు ఇంకా న్యాయాధిపతుల మాట వినక తమ పితరులు యెహోవా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గము నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలతో వ్యభిచరించి వారికి నమస్కరించిరి. తమ పితరుల ఆజ్ఞలను అనుసరించినట్లు వారు నడవకపోయిరి. తమ శత్రువులు తమను బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులో యెహోవా విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడే ఉండి వారి దినములన్నిటను వారి శత్రువుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించెను.
ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనుకకు తిరిగి వారి ఇతర దేవతలను అనుసరించి పూజించు వాటికి సాగిలపడుచు ఉండుట వలన తమ స్వకీయులలోనేమి తమ మూర్ఖ ప్రవర్తనలోనేమి దేనిని విడవక తమ పూర్వీకుల కంటే మరి మిగులు చెడ్డవారైరి. కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలుల మీద మండగా ఆయన ఇలాగు సెలవిచ్చెను, ఈ ప్రజలు నా మాట వినక వీరి పితరులతో నేను చేసిన నిబంధనను మీరుదురు గనుక నేను నియమించిన విధిని అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును యెహోవా విధిని అనుసరించి నడుచుదురో లేదో ఈ జనము వలన ఇశ్రాయేలును శోధించుటకై యెహోషువ చనిపోయిన కాలమున శేషించిన జనములో ఏ జనమును వారి ఎదుట నుండి నేను వెళ్ళగొట్టను. అందుకు యెహోవా ఆ జనములను యెహోషువ చేతికి అప్పగింపకయు శీఘ్రముగా వెళ్ళగొట్టకయు మాని వారిని ఉండనిచ్చెను. హల్లెలూయా. న్యాయాధిపతుల గ్రంథంలో 2వ అధ్యాయంలో చూసినట్లయితే మొదటి వచనం అంటున్నాడు కదా, యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీమునకు వచ్చి, గిల్గాలు అంటే అవమానమును దొర్లించి, గిల్గాలు అంటే అవమానము దొర్లించి, ఎలాంటి అవమానం అంటే ఐగుప్తు అనే బానిసత్వము అనే అవమానాన్ని ఆయన తీసివేసి వీరికి స్వేచ్ఛని, స్వతంత్రాన్ని, ఆస్తిని, ఐశ్వర్యాన్ని, ఇల్లు పోయి మొత్తం సమస్తమును కూడా వీరికి ఇచ్చి వీరినే ఒక గొప్పవారిగా, వీరినే గొప్ప యజమానులుగా దేవుడు చేశాడు. దేవుడు చేసిన తర్వాత వీరు అసలు దేవుణ్ణి మర్చిపోయి దేవునితో సంబంధం లేనట్టుగా యెహోషువ ఉన్న కాలమంతటను, అలాగే యెహోషువతో పాటు యుద్ధానికి బయలుదేరిన చిన్నలేమి పెద్దలేమి వారు ఉన్నంత కాలమంతా కూడా దేవునికి భయపడ్డారంట. దేవుడు ఉన్నాడని దేవుని ప్రార్థించడం మొదలు పెట్టారంట. కానీ వారి పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం అసలు వారి పిల్లల దగ్గరికి వచ్చేటప్పుడు దేవుడు అంటే ఎవరో వారికి తెలియకుండానే వారు పెరిగారంట. అంటే పితరులు వారు చేసిన పని పిల్లలకి దేవుని యందు భయభక్తులు నేర్పించలేదు. పిల్లలకు దేవుని సన్నిధిలో ఉండాలన్న ఆశ కానీ ఆసక్తితో కానీ వారు ఉండలేదు. దేవుడు చెప్తూనే వచ్చాడు. అప్పుడు మీరు ఈ పస్కా పండుగ ఎందుకు చేస్తున్నారు అంటే ఐగుప్తు దేశంలోండి ఆ జ్యేష్ఠ సంతానంను ఆ రోజు సంహరించి మాకు ఆయన మమ్మల్ని జ్యేష్ఠ సంతానంగా చేర్చుకున్నాడు కాబట్టి మేము ఈ ఐగుప్తు అనే ఈ యొక్క పస్కా పండుగని చేస్తున్నాం. అలాగే మేము నశించిపోవలసిన వారమే, కానీ దేవుడు మమ్మల్ని రక్షించి ఆయన నిత్య జీవానికి వారసత్వంగా మాకు దయచేశాడు కాబట్టి ఈ పస్కా పండుగ మేము చేసుకుంటున్నాం అని చెప్పేసి ఆ పిల్లలకి తెలియజేయాల్సిన వారై ఉండగా అన్నీ మర్చిపోయారు. సుఖమొత్తే మొహం కడగ బుద్ధి అవదంట. మనుషులు సుఖం వచ్చిన తర్వాత ఇక దేవుడితో సంబంధం లేకుండానే వారు పెరిగారు. వారు పెరిగిన తర్వాత ఇక వారు ఇష్టానుసారం స్వేచ్ఛ స్వతంత్రం అన్ని వచ్చిన తర్వాత ఇక దేవుని యందు భయము కానీ భక్తి కానీ దేవుడికి లోబడే ఆశ కానీ ఆసక్తి కానీ ఏమీ లేకుండానే వారు ఇష్టానుసారంగా పెరుగుతూ దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ దేవుని బాధ పెడుతూ దేవుడు మాకొద్దు అని చెప్పేసి దేవుని పక్కకి పెట్టారు. దేవుడు ఎలా ఉండేవాడు అంటే వారికి కాపుదలగా ఉండేవాడు, దేవుడు వారికి భద్రంగా ఉండేవాడు. కోడి తన పిల్లల్ని కాచినట్టుగా కాచి ఆయన రెక్కల కింద చేర్చుకొని ఆయన ఉండేవాడు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ రెక్కలు వద్దు, నువ్వు వద్దు, దేవుడు వద్దు, ఏం వద్దు అని చెప్పేసి, చూడండి మనం లాస్ ఏంజల్స్ మనం చూస్తున్నాం కదా, లాస్ ఏంజల్స్ మనం చూస్తూ ఉన్నాం. వారికి వచ్చింది ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, అసలు మహాసంపన్నులందరూ కూడా ఆ లాస్ ఏంజల్స్ ప్రాంతంలోనే ఉన్నారంట. మహా ఉన్నతమైన మహాపట్టణం అంటది. అలాంటి పట్టణంలో ఎవరు వద్దు అంటే దేవుడు వద్దంట వాళ్ళకి. దేవుడు అప్పటి వరకు కాపుదలు ఇచ్చాడు, వారి రెక్కల కింద చేర్చి. అందుకే దేవుడు వాక్యంలో ఉంది, యెహోవా పట్టణంలో కాపాడిన యెడల కావలి కాసేవాడు రాత్రంతా మేలుకొని ఉండుట కూడా వ్యర్థమే. నిజమే, దేవుడు కాపుదలిస్తేనే మనకు కాపుదల, దేవుడు భద్రత ఇస్తేనే మనకు భద్రత, దేవుడు క్షేమం ఇస్తేనే మనకు క్షేమం. దేవుడు క్షేమం ఇవ్వకుండా భద్రత ఇవ్వకుండా క్షేమం కానీ ఆశీర్వాదం కానీ మనకు రాదు. ఆయన కృప కింద, ఆయన రెక్కల కింద భద్రంగా ఉండాలి. అలాంటి భద్రంగా ఉండవలసిన వీరు దేవుడు వద్దని చెప్పేసి దేవుని తోసేశారు. దేవుని తోసేస్తే ఎవరు వస్తారు? శత్రువు వస్తాడు. వెలుగు లైట్ ఆపేసామనుకో, చీకటిని ఎవరు పిలవవసరంలా, అదే వచ్చింది. ఎప్పుడు కాచుకొని కూర్చుంటది, ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటది ఆ చీకటి, ఎప్పుడు కమ్ముకుందామా అని. దేవుని వెలుగొద్దు, దేవుడు సహాయం వద్దని చెప్పేసి వీరు దేవుని తోసేశారు. ఏమైంది? లాస్ ఏంజల్స్ మొత్తం అగ్నితో కాల్చివేయబడినట్టుగా. అటువంటి పరిస్థితి ఇక్కడ కూడా వీరు కూడా అదే. బోకీము అంటే ఏడుపు అంట, ఏడ్చీరంట. బోకీం అంటే ఏడుపు అంట. ఏడుస్తూ ఉండగా వాళ్ళు ఏడుస్తున్న పరిస్థితిలో దేవుడు అయినా ఆయన ప్రేమని, ఆయన వాత్సల్యాన్ని విడిచిపెట్టలేదు. అవమానం దొరలించిన చోటు దగ్గర అక్కడ నిలిచి ఉన్న ఆయన గిల్గాల్ నుండి బోకీం అనే ప్రాంతానికి వచ్చి వారు ఏడుస్తూ ఉండగా వారిని ఆదరిస్తూ, వారిని ఓదారుస్తూ చెప్తూ ఉన్నాడు. అప్పటికప్పుడే న్యాయాధిపతులు ఏర్పరిచి వీళ్ళకందరికీ బోధిస్తూ ఎలా ఉండాలో ఏం చేయాలో అన్ని కూడా తెలియజేస్తూ ఆయన తన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా కొంతమంది దేవుడు ఆ సహాయం చేసిన తర్వాత, మేలు పొందిన తర్వాత, తిని తృప్తి పొందిన తర్వాత మరలా మర్చిపోయారంట. మరలా మర్చిపోయి జనుల ఆచారాల చొప్పున, ఆ యొక్క ఉన్న సన్నిహితుల చొప్పున వారిని మెప్పించే పనే చేస్తున్నారు. కానీ దేవుణ్ణి మెప్పించే పని, దేవుని తన హృదయంలో చేర్చుకునే పని కానీ చేయలేదు. దేవుడు మన హృదయంలో నివాసమై ఉండాలని కోరుకున్నాడు. ఆయన హృదయం మన హృదయమే దేవునికి ఆలయంగా ఉండాలని కోరుకున్నాడు. అందుకే అంటాడు, మీ దేహము దేవుని ఆలయము కాదా? ఆ ఆలయములో దేవుడు ఉండాలి. దేవుడు ఆలయంలో ఉండాలి అంటే దేవుడు కోరుకునేది ఒకటే, నేను పరిశుద్ధుడను కనుక నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండు.
నేను పరిశుద్ధుని కనుక నువ్వు పవిత్రంగా ఉండని చెప్పేసి దేవుడు కోరుకున్నాడు. ఆ పరిశుద్ధంగా ఉండకుండా, ఆ పవిత్రంగా ఉండకుండా ఆ దేహంలోనికే సిగరెట్లు పంపించి, ఆ దేహంలోనికే మద్యం పంపించి, ఆ దేహంలోనికే ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగ, అలాగే కామాతురత, వ్యభిచారం, ఎన్ని రకాలంటే అన్ని రకాల మైండ్లో పెట్టుకుని ఉంటే దేవుడు అక్కడ ఎందుకు ఉంటాడమ్మా? ఇప్పుడు దేవుడు అక్కడ ఉండడు కాబట్టి మాకు దేవుడు కావాలని చెప్పేసి ఎవరినో ఒకరు దేవుడిగా చేసుకోవాలని చెప్పేసి మనుషులు పరుగులు పెడుతూ, నీ దేహాన్ని దేవుడు ఆలయంగా కోరుకున్నాడు, నిన్ను ఆయన రూపంలో చూసుకోవాలని కోరుకున్నాడు. కానీ ఈ ప్రజలు అలా లేదు, దేవుణ్ణి మర్చిపోయారంట. దేవుడు ఎవరో కూడా తెలియదంట, దేవుడు ఏం చేస్తున్నాడు కూడా వారికి అర్థం కాలేదు. ఐగుప్తులో దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడో వాళ్ళు ఎవ్వరికి కూడా తెలియకుండానే వాళ్ళు పెరిగారంట. పెరిగినప్పుడు ఇష్టానుసారమే కదా, వాళ్ళు స్వేచ్ఛానుసారమే కదా, లోకంలో ఎటుకడితే అటు పరిగెడతమే కదా, లోకంలో ఉన్న ఆశల వైపు వెళ్ళడమే కదా, లోకంలో ఉన్న కోరికల వైపు వెళ్ళడమే కదా, అదే ఆశీర్వాదం అనుకొని దేవునికి విరోధంగా ఉండే దేవుని కాపుదల మాకొద్దు అని తోసేశారు. అగ్ని వచ్చింది, శుభ్రంగా వాళ్ళందరూ బాధ పెడుతుంది. చుట్టుపక్కల జనాలు వచ్చారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఏ జనమైతే దేవుడు వద్దు దూరం పెట్టమన్నాడో ఆ జనమే వచ్చి వీరి మీద పెత్తనం చేస్తా మళ్ళీ ఐగుప్తులో ఎలాంటి బానిసత్వం అనుభవిస్తున్నారో అటువంటి బానిసత్వం మరలా అనుభవించే పరిస్థితిలోకి మరలా ఈ ప్రజలు వచ్చి ఉన్నారు. దేవుడు మరలా వచ్చి చెప్తున్నాడు, బోకీం అనే ప్రాంతంలో ఏడ్పు ఉన్న ప్రాంతంలో ఏడుస్తూ ఉండగా, కన్నీరు విడుస్తుండగా, నీ కన్నీరు తోడడానికి, నీ బాధను బాష్పబిందువు తోడడానికి ఆయన దగ్గరికి వచ్చి మరలా చెప్తున్నాడు, దేవునికి విరోధంగా ఏం తప్పు చేశావో, దేవునికి విరోధంగా నువ్వు ఎలా ఉన్నావో, దేవుని మర్చిపోయి ఏం చేశావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మీ పితరులకు దేవుడు ఎలా తోడే ఉన్నాడో అలా మీకు మరలా నేను తోడే ఉంటానని చెప్పి దేవుడు సెలవిచ్చి, దేవుడు వారిని మరలా స్థిరపరిచి వారికి సహాయం చేయడానికి మరలా వచ్చి వినని వారిని వదిలిపెట్టాడు. మనం వినేవారిగా ఉంటే దేవుడు మనకు తోడే ఉంటాడు. దేవుడి మాట వినేవారిగా ఉంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన కృప మనకు తోడే ఉంచి నడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆయన కృప మనకి తోడే ఉండి నడిపించను గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసు జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి ప్రభువా. వాక్యం నాయన మా హృదయంలో ఫలింప చేయండి, సహాయం తెచ్చి వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా వందనాలు.